ఎవరూ ఏమీ సుద్దపూసలు కాదయ్యా బాబూ, అక్కడ పోలింగ్ అంటే అంతే బాసు. ఎవరికి బలం ఉన్న చోటు వాళ్ళు రింగింగ్లు చేసుకోవడం మాచర్లలో సహజంగా జరిగే విషయమే. అక్కడ పోలింగ్ సిబ్బంది కేవలం నామమాత్రమే. వాళ్ళు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు. ఎందుకంటే ఎవరు ప్రాణాల మీదకు కొని తెచ్చుకోరు కదా. అందుకే మాచర్లలో ఇటు వైసీపీ కానీ అటు టీడీపీ కానీ ఎవరు నిజాయితీ పరులు కారన్నది కాదనలేని వాస్తవం. ఎవరికి స్థానబలమున్న చోటు వాళ్ళు రింగింగ్ చేసుకోవడాన్ని అలవాటుగా మార్చుకున్నారు. అక్కడి స్థానిక నేతలే రింగింగ్ చేసి అన్న ఇన్ని ఓట్లు మేము వేసేసాము అంటూ బహిరంగంగానే గొప్పలు చెప్పుకుంటున్న ఆ మాటలు కూడా పోలీసుల చెవులకి ఎక్కదు. ఎందుకంటే ఎందుకొచ్చిన గొడవ అని పోలీసుల నుండి ఎన్నికల అధికారుల వరకు సర్దుకుపోతుంటారు. మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి రీ ఎంట్రీ ఇచ్చిన నాటి నుంచే ఫ్రాక్షన్ గొడవలు మొదలయ్యాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆ సంగతి పోలీసులకు తెలియని విషయమేం కాదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బలమున్న చోట ఆయన అనుచరులు రింగింగ్ చేస్తారు. అలాగే జూలకంటి బ్రహ్మారెడ్డి అనుచరులు ఎక్కువగా ఉన్న పోలింగ్ కేంద్రాల్లో టీడీపీ కార్యకర్తలు రింగింగ్కు పాల్పడతారు. కేవలం పిన్నెల్లి మాత్రమే ఈవీఎంను పగలగొట్టలేదు. టీడీపీ నేతలు కూడా ఈవీఎంను పగలగొట్టారు. వారిపై కొందరిని పోలీసులు పట్టుకున్నారు. మరికొందరు తప్పించుకుని తిరుగుతున్నారు. స్థానబలమున్న చోట రెచ్చిపోవడం మాచర్ల నియోజకవర్గం స్పెషాలిటీ. అక్కడ ప్రజలకు ఇది కొత్తేం కాదు. కాకుంటే ఏకంగా ఒక ఎమ్మెల్యేగా ఉండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేసిన వీడియో బయటకు రావడంతో అది వైరల్గా మారింది. అదే ఆయన అనుచరులతో ఆ పని చేయించి ఉంటే ఇంత రచ్చ అయ్యేది కాదన్నది వైసీపీ నేతల వాదన. అంతకు ముందు అదే పోలింగ్ కేంద్రాల్లో టీడీపీ నేతలు వైసీపీ జెండాలను బయటకు నెట్టిన దృశ్యాలను కూడా బయటపెట్టాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే పోలీసులు కూడా అనేక చోట్ల మాచర్లలో ప్రేక్షక పాత్ర పోషించారనేసి చెప్పాలి. ఎవరితో గొడవ పెట్టుకుంటే ఎందుకొచ్చిన కష్టం అన్న రీతిలో పోలీసులు వ్యవహరించారు. పోలీస్ అధికారులను మార్చినా అక్కడ పరిస్థితి మాత్రం మారలేదు. కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు బటన్ నొక్కకుండానే తొంభై శాతం పోలింగ్ నమోదైందంటే అది రింగింగ్ కాక ఏమనాలన్న ప్రశ్నకు ఎన్నికల కమిషన్ వద్ద కూడా సమాధానం లేదు. తమ వద్దకు ఫిర్యాదులు వచ్చినా ఆధారాలుంటేనే రీపోలింగ్ చేస్తామని చెప్పడం సమంజసం కాదని కామెంట్స్ కూడా వినబడుతున్నాయి. మొత్తం మీద మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ రోజు జరిగిన ఘర్షణలు, రింగింగ్లకు పార్టీ నేతలది ఎంత బాధ్యతో అధికారులదు అంతే బాధ్యత. వారిపై కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రీపోలింగ్ విషయంలో కూడా ఎన్నికల కమిషన్ అన్ని రకాలుగా వీడియోలను చూసి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అసలే అక్కడ ప్రజాస్వామ్యం వాళ్ళు తక్కువ. ఇక ఈసీ కూడా తాము రీపోలింగ్కు ఆదేశించమని మొండికేసినా ప్రజాస్వామ్యానికి తీరని నష్టం కలిగించినట్లే అవుతుందని కామెంట్స్ కూడా వినపడుతున్నాయి. మొత్తం మీద మాచర్ల నియోజకవర్గం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది.